Hi friends, welcome to my channel. Gaganika శరత్చంద్రతో భూమి వెళ్ళిపోయిందన్న కోపంతో బాగా డ్రింక్ చేస్తూ బార్లో ఉంటాడు. భూమి ఏమో ఏడుస్తూ ఉంటే కృష్ణప్రసాద్ వెళ్ళి భూమిని ఓదార్చుతూ ఉంటాడు. మరి భూమి మీద కోపంతో నేరుగా ఇక శరత్చంద్ర ఇంటికి గగన్ తాళిని తీసుకొచ్చి, నీ కళ్ళ ముందే భూమి మెడలో తాళి కట్టి నా భార్యని చేసుకుంటాం, ఏం చేస్తావని చెప్పి శరత్చంద్రను అనగానే ఒక్కసారిగా శరత్చంద్ర అడ్డొస్తాడు. శరత్చంద్రను పక్కకు నెట్టి భూమి మెడలో తాళి కట్టబోతాడు గగన్. మరి నిజంగా ఇవాళ కాకపోయినా రేపైనా అదే జరుగు జరుగుతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే భూమికి గగన్ అంటే ఇష్టం ఉన్నప్పటికీ శరత్చంద్ర తన తండ్రి అన్న విషయం తనకు తెలుసు కాబట్టి ఎక్కడ తన తండ్రి ప్రేమకు దూరం అవుతుందో అనే భయంతో మాత్రమే శరత్చంద్ర రమ్మనగానే తన చేయి పట్టుకొని వెళ్ళిపోయింది. కానీ నిజానికి గగన్ అంటే తనకి చాలా ఇష్టమని మనందరికీ తెలిసిన విషయమే కదా. మరి నిజంగా గగన్ ఏం చేయబోతున్నాడు? భూమి కోసం తాగి బార్లో అలా పడిపోబోతున్నాడా? ఇక భూమికి I love you చెప్పడానికి వెళ్ళాడన్న గగన్ మరి శారదకు ఆ విషయం తెలిసి నిజంగా ఏం జరగబోతుంది ఏంటి అని తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసి మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా అసలు వీడియోలో ఏం జరుగుతుంది ఏంటి అనేది తెలుసుకునేద్దాం. ఇక భూమి గుడికి వెళ్తుంది కదా గగన్ కోసం. గగనిక భూమి కోసం గుడిలో ఎదురు చూడటం, ఎదురుగా వచ్చిన గగనిక భూమి అటువైపు తిరుగు, నీతో నేను ఎలా మాట్లాడాలి అనగానే, లేదు మీరు నాతో నన్ను చూసుకుంటూనే మాట్లాడాలి, నా కళ్ళెదురు ఉండి మాట్లాడాలి అనగానే, నాకు సిగ్గుగా ఉంది, ప్లీజ్ భూమి నన్ను అర్థం చేసుకో అని గగన్ అంటూ ఉంటాడు. అయినా కూడా భూమి మాత్రం లేదు లేదు మీరు నా కళ్ళలో చూస్తూనే చెప్పాలి అని అంటూ ఉంటే, చూడటానికి అలా కనిపిస్తావు కానీ చాలా కఠినమే అని అంటూ ఉంటే, మరి మీరు మాత్రం అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. సరే కానీ నువ్వు నీ ప్రాణానికి అడ్డుగా వేసి నా ప్రాణాన్ని కాపాడావు కదా, అలాంటప్పుడు నేను నిన్ను ప్రాణంగా చూసుకోకుండా ఎలా ఉండగలను భూమి? ఆ రోజు హాస్పిటల్లో అమ్మ చెల్లి నాకేమన్నా అయితే ఏమైపోతారనే వరకు ఆలోచించావు అంటే, అంతకుముందు అమ్మకు నేను మాత్రమే ఉన్నాను, వాళ్ళ గురించి ఆలోచించడానికి నేను తప్ప మరెవరూ లేరని అనుకున్నాను. కానీ మొదటిసారి నీ మాటలు విన్న తర్వాత నా కోసం నువ్వు కూడా ఉన్నావని, మా అమ్మ చెల్లిని బాగా చూసుకోగలవని అనిపించింది. అలాంటప్పుడు నిన్ను పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండాలని అనిపిస్తుంది. I love you భూమి అనగానే భూమి ఒక్కసారిగా ఎక్కడ లేని సంతోషపడుతూ ఉంటుంది. గగన్ చాలా మురిసిపోతూ I love you Bhoomi, I love you so much అని చెప్పేసి అంటూ ఉంటే భూమి ఇటువైపు తిరిగి సిగ్గుపడుతూ ఉంటుంది, ఏడుస్తూ ఉంటుంది, చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉంటే గగనిక నువ్వు కూడా ఇటువైపు తిరిగి నా కళ్ళల్లో చూస్తూ ఆన్సర్ చెప్తే వినాలని ఉంది అని అనగానే భూమి ఇక చాలా ఉత్సాహపడుతూ ఏం చెప్పాలో అర్థం కాక అలా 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 తిరుగుతూ ఉండిపోతుంది. అటువైపుగా కృష్ణ శరత్చంద్ర కోపంగా పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. భూమి అని చెప్పి గట్టిగా దూరంగా పరిగెత్తి మళ్ళీ కావాలి అని చెప్పి గగనిక I love you Bhoomi, I love you so much అని చెప్పి గుడిలో అందరికీ వినిపించేలా గట్టిగా అరవడంతో ఒక్కసారిగా శరత్చంద్ర షాక్ అయిపోతాడు. మెట్లెక్కి పరిగెత్తుకుంటూ వచ్చి గగన్ చంప పగలగొట్టడంతో భూమి షాక్ అయిపోతుంది. అంకుల్ ప్లీజ్ అంకుల్, ఆయన ఏం చేయొద్దు అంకుల్ అనగానే నువ్వేం తెలియదమ్మా ఆగు అని చెప్పేసి గగన్ అనగానే ఒక్కసారిగా భూమి అనగానే ఒక్కసారిగా శరత్చంద్ర ఈ విధంగా అంటూ ఉంటాడు. నీకేం తెలీదమ్మా, నువ్వు కొంచెం సైలెంట్గా ఉండు. ఏంట్రా అసలు నీకే అర్హ అర్హత ఉందని నా కూతుర్ని ప్రేమిస్తున్నావు? అయినా నా కూతురు నిన్ను ఎందుకు ప్రేమించాలి? నీ అమ్మకి మెడలో తాళి ఉంటుంది, కానీ భర్త ఎక్కడుంటాడో తెలియదు. భర్త ఉన్నా లేనట్టే, కానీ నీకు తండ్రి ఉన్నాడు, కానీ తండ్రి అన్న పిలుపుకి అర్థమే తెలియదు అని ఈ విధంగా అంటూ ఉండగా శరత్చంద్ర మాట్లాడే మాటలకి భూమికి కూడా బాధ అనిపిస్తూ ఉంటుంది. గగన్ చాలా ఆగ్రహంగా ఈ విధంగా అంటూ ఉంటాడు. శరత్చంద్ర కొట్టబోతూ ఉంటే శరత్చంద్ర చేయి పట్టుకొని ఈ విధంగా అంటూ ఉంటాడు, ఈ శరత్చంద్ర కొడితే నేను పైకి లేచానేమో కానీ నేను కొడితే మాత్రం వీడు నేరుగా సమాధిలోకి వెళ్ళి పడతాడు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది భూమి. వెంటనే వద్దండి వద్దు అంకుల్ చేయి వదిలేయండి అనగానే నీకోసం వదిలేస్తున్నాను, జాలిపడి వదిలేస్తున్నాను అనుకోవద్దు భూమి అని చెప్పి ఈ విధంగా అంటూ ఉండగా ఏం మాట్లాడకుండా గగన్ అలానే చూస్తూ ఉంటాడు. శరత్చంద్ర కోపంగా భూమి వైపు చూస్తూ ఉంటాడు. ఏంటమ్మా భూమి, రెండు రోజులు వాళ్ళ ఇంట్లో ఉన్నందుకే నిన్ను ప్రేమిస్తున్నానని చెప్తున్నాడు, రెండు రోజులు ఆశ్రయం ఇచ్చినందుకే అని అనగానే అంతకుముందు గగన్ చెప్పాడు కదా, నువ్వు మా ఇంట్లో ఉన్నావని నేను మా ఇంట్లో ఆశ్రయం ఇచ్చానని మాత్రం నువ్వు నన్ను ప్రేమించాల్సిన అవసరం లేదు. నువ్వు నేరుగా నన్ను ఇష్టపడి ప్రేమిస్తే నీ మనసు నాకు కావాలి తప్ప అన్న మాటలు గుర్తు చేసుకొని గగన్ గారు ఎప్పుడు నా కోసం రెండు రోజులు ఆశించే ప్రేమ కోసం నన్ను ప్రేమించలేదు. మాట చెప్పాలంటే ఆయన్ని ప్రాణంగా ప్రేమించింది నేను, ఆయన ప్రేమ కోసం ఎదురు చూసింది నేను అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. భూమి చెప్పు, ఇప్పటికైనా నీ మనసులో ఉన్న మాట చెప్పు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని నాకు తెలుసు భూమి, ప్లీజ్ భూమి అని చెప్పి అంటూ ఉంటే నీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కదా, భూమి నిన్ను ప్రేమిస్తే నీకు I love you చెప్పకుండా ఉంటుందా అని ఈ విధంగా అంటూ భూమిని లాక్కొని వెళ్ళిపోతాడు. ఇకపోతే సుజాత, గోరింటాకు సుజాత అపూర్వ దగ్గరికి వెళ్ళి, ఏంటమ్మాయి నేను నీకు చెప్పిన విషయం అల్లుడు గారికి చెప్పావా లేదా అనగానే చెప్పాను పిన్ని, ఈ పాటికి గుడికి వెళ్ళుంటాడు, ఆ బావ చేతిలో ఆ గగనైనా చావాలి లేదా భూమి అయినా చావాలి. భూమి చేస్తే మనకి ఏ అడ్డంకులు ఉండవు, అదే గగన్ గడి చేస్తే భూమికి సపోర్ట్ ఉండదు, ఏదైనా ఒకటే అని అనగానే కారులో ఇక భూమిని తీసుకొని ఆ విషయంగా వస్తున్న శరత్చంద్ర భూమిని చూసి గోరింటాకు పిన్ని సుజాత అలాగే అపూర్వ షాక్ అయిపోతారు. ఏంటమ్మాయి మీ ఆయన ఆవేశంగా భూమిని లాక్కొస్తున్నాడు, కానీ నువ్వు ఏ ప్లాన్ చేసినా రివర్సే జరుగుతుంది, అనుకున్నది జరగలేదు అనగానే వెంటనే గదిలోకి లాక్కెళ్ళి డోర్ వేయగానే అపూర్వ అలాగే తన పిన్ని ఇద్దరు కూడా చూడడానికి వస్తారు. అసలు ఏమైందో చూద్దాం పదా అని చెప్పేసి ఇద్దరు కూడా వచ్చేస్తారు. వింటున్నా వినపడకుండా మాట్లాడుకుంటుంటే శరత్చంద్ర భూమిని అడిగే మాటలేమీ వినిపించుకోకుండా ఇద్దరు కూడా డోర్ దగ్గర నించొని వింటూ ఉంటారు. ఏంటమ్మా భూమి ఇది, అసలు నువ్వు నీకు ముందే చెప్పాను కదా ఆ ఇంటి వాళ్ళతో మాట్లాడాలి అంటే అక్కడికే వెళ్ళమని చెప్పాను, అయినా కూడా నువ్వు ఆ గగన్ గడు పిలిచానని వెళ్ళావా? రెండు రోజులు ఆశ్రయం ఇచ్చినందుకే వాడు నీకు I love you చెప్పాడు, అలాంటి వాడి కోసం వెళ్ళావా అని అంటూ, నా కూతురు స్థానం కానీ నా కూతురువి కాదు కాబట్టి వదిలేశాను, కానీ నీ మీద నాకు అభిమానం చాలా ఉంది, నువ్వు అక్కడికి వెళ్ళిపోయినా సరే ఇక్కడున్నా సరే నీ మీద అభిమానం అలానే ఉంటుంది, అక్కడికే వెళ్ళు, ఆ గగన్ కోసం వెళ్ళు, నువ్వు గగన్ని ప్రేమిస్తున్నావా అనగానే అవును అని చెప్పబోయేసరికి వెంటనే శరత్చంద్ర ఈ విధంగా అంటూ ఉంటాడు, నువ్వు నా కన్న కూతురువై ఉంటే ఆ క్షణమే చంపేసేవాడిని అనగానే భూమి అడుగు వెనక్కి వేస్తుంది. ఎందుకంటే శరత్చంద్ర కూతురు భూమియే కాబట్టి ఖచ్చితంగా భూమి తన కన్న కూతురు అని తెలిసిన మరుక్షణం గగన్ని ప్రేమిస్తుందని తెలిస్తే ఖచ్చితంగా చంపేస్తాడన్న ఆలోచనకు వచ్చి ఏడుస్తూ ఉంటుంది. నువ్వు ఒకలా ప్రేమించినా ఈ శరత్చంద్ర చేతిలో వాడు చస్తాడని ఆలోచిస్తున్నావేమో, అది మాత్రం కాదమ్మా, నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే అని అనగానే శరత్చంద్ర కోపంగా వెళ్ళిపోతూ ఉంటే నాన్న అని పిలుస్తుంది భూమి. ఒక్కసారిగా దగ్గరగా వచ్చి, అమ్మ నువ్వు నన్ను పిలిచినందుకు చాలా సంతోషంగా ఉంది, కానీ ఈ నాన్న సంతోషంగా ఉండాలి అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మాత్రం నన్ను నాన్న అని పిలవద్దమ్మా అనగానే భూమి షాక్ అయిపోయి ఏడుస్తూ ఉంటుంది. ఇకపోతే శరత్చంద్ర వెళ్ళిపోయిన తర్వాత గగన్లో గగనిక బార్లో కూర్చొని శరత్చంద్ర తనని కొట్టినవి అన్నీ కూడా గుర్తు చేసుకుంటూ బాధపడుతూ మందు తాగుతూ భూమి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇకపోతే కృష్ణప్రసాద్ భూమిని ఓదార్చుతూ ఉంటాడు జరిగిన విషయానికి. ఇక మరి నిజంగా గగన్ తాళిని తీసుకొచ్చి శరత్చంద్ర ముందే భూమి మెడలో కడతానని శరత్చంద్రకు వార్నింగ్ ఇవ్వబోతున్నాడా? అదే జరుగుతుందా? భూమి ఇక సంతోషంగా గగన్ని పెళ్లి చేసుకోబోతుందా? ఏం జరుగుతుందనేది చూడాల్సిందే.